Sudigali Sudheer ఇంకా divya bharathi నటించిన goat సినిమా విడుదలకు ముందే వివాదాల్లో చిక్కుకుంది. దర్శకుడు నరేష్ కుప్పిలి, హీరోయిన్ divya bharathi మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. చిలక అంటూ దర్శకుడు చేసిన వ్యాఖ్యలపై divya bharathi తీవ్రంగా స్పందించారు. మహిళల్ని కించపరిచేలా మాట్లాడారని, హీరో మౌనం కూడా తనని నిరాశపరిచిందని ఆమె ఆరోపించారు. ఈ మేరకు ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఈ వివాదంపై దర్శక హీరోలు ఎలా స్పందిస్తారో చూడాలి. సుడిగాలి సుధీర్ ఇంకా divya bharathi హీరో హీరోయిన్స్ గా నటించిన సినిమా goat 2 ఏళ్ల కిందటే ప్రారంభమైన ఈ చిత్రం ఇంకా ప్రేక్షకుల ముందుకు రాలేదు. అప్పుడెప్పుడో ఫస్ట్ లుక్ ఇంకా ఫస్ట్ సింగిల్ అంటూ హడావిడి చేశారు. కానీ ఆ తర్వాత సినిమాకి సంబంధించి ఎలాంటి అప్డేట్ బయటకు రాలేదు. షూటింగ్ ఎక్కడి దాకా వచ్చింది, ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇటువంటి విషయాలు ఊసే లేదు. అయితే సుధీర్ హీరోగా హైలెస్తో సినిమా సెట్స్ మీదకు వెళ్ళిన తర్వాత ఉన్నట్టుండి goat మూవీ వార్తల్లోకి వచ్చింది. త్వరలో విడుదలంటూ సోషల్ మీడియాలో పోస్టర్లు మెరిశాయి. ఈ క్రమంలో తాజాగా హీరోయిన్ ఇంకా డైరెక్టర్ మధ్య వివాదం వెలుగులోకి వచ్చింది. బ్యాచులర్ మూవీతో యూత్లో క్రేజీ హీరోయిన్గా మారిపోయిన తమిళ నటి divya bharathi goat సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇస్తున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ సినిమాకి పాగల్ ఫేమ్ నరేష్ కుప్పిలి దర్శకుడిగా ఉండేవారు. కానీ ఇప్పుడు దర్శకుడి పేరు లేకుండానే నిర్మాతలు సినిమాను రిలీజ్ చేస్తున్నారు. దీన్ని బట్టి దర్శక నిర్మాతల మధ్య విభేదాలు వచ్చాయనే విషయం స్పష్టమవుతుంది. ఈ సంగతి అటుంచితే ఇప్పుడు goat మూవీ నుంచి ఒడియమ్మ అనే సాంగ్ ప్రోమోని రిలీజ్ చేశారు. దీని గురించి నరేష్ కుప్పిలి ఎక్స్లో పెట్టిన ఒక పోస్ట్ వివాదాస్పదంగా మారింది. ఇది ఏం లేబర్ రా నువ్వు, ఎడిట్లో తీసిపడేసిన షార్ట్స్తో నెక్స్ట్ సినిమా అంతా గడిపేలా ఉన్నావు. అసలు సెకండ్ హీరోయిన్ చేయాల్సింది ఈ చిలకతో వదిలేసావు. మంచి ట్యూన్ని ఏం చేస్తావురా, స్టెప్ ఏం కొట్టి డప్పేమైనా, ఈ ఒక్క మాటతో రెండు చేతులు గుండెపై పెట్టుకుని అంటూ నరేష్ కుప్పిలి ట్వీట్ చేశారు. అయితే ఇందులో తన్ని చిలక అని పిలవడంపై divya bharathi తీవ్రంగా స్పందించారు. Naresh post screen shot share చేస్తూ మహిళల్ని కించపరిచేలా మాట్లాడుతున్నారని, ఆయన సెట్స్లోనూ ఇదే విధంగా ప్రవర్తించేవారని ఆరోపించారు. స్త్రీలను చిలక అని పిలవడం జోక్ కాదు, ఇది లోతుగా పాతుకుపోయిన స్త్రీ ద్వేషాన్ని ప్రతిబింబిస్తుంది. ఇదేమి మొదటిసారి జరిగిన సంఘటన కాదు. ఈ దర్శకుడు సెట్లో కూడా అదే విధంగా మాట్లాడేవారు. పదే పదే మహిళల్ని అగౌరవపరుస్తూ తాను క్రియేట్ చేస్తానని చెప్పుకుని కలకే ద్రోహం చేశారు. ఈ విషయంలో హీరో మౌనంగా ఉండడం చూసి నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఈ సంస్కృతిని కొనసాగించడానికి అనుమతిస్తున్నారు. మహిళల్ని ఎగతాళి చేయకుండా గౌరవించే వర్క్ ప్లేస్ని నేను ఎంచుకుంటాను. ఇది ఒక ఎంపిక కాదు, ఇదొక కళారాణిగా అలాగే ఒక మహిళగా నా ప్రయాణం అని divya bharathi పోస్ట్ చేశారు.